కొత్త కంటెంట్. dhanayogalu ఇవ్వడంలో మీకు ఈ కొన్ని గ్రహాలు కొన్ని విధాలుగా ఉండి కొన్ని నక్షత్రాల్లో ఉన్నప్పుడు అది ధనయోగాలను ఇస్తుంది, ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. అది ఎలాగా అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక dhanayogalu గురించి. అయ్యి బాబాయ్ గురువుగారు ఎన్ని చెప్తారండి ధనయోగాల గురించి అంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొత్త పద్ధతి, కొత్త కంటెంట్. dhanayogalu ఇవ్వడంలో మీకు ఈ కొన్ని గ్రహాలు కొన్ని విధాలుగా ఉండి కొన్ని నక్షత్రాల్లో ఉన్నప్పుడు అది ధనయోగాలను ఇస్తుంది, ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. అది ఎలాగా అంటే కనుక మీ జాతక చక్రంలో మనము కేతువుని తీసుకుందాం. dhanayogalu ఇవ్వడంలో అత్యంత కీలక పాత్ర కేతువు కూడా వహిస్తాడు. చాలామందికి తెలియదు అది. కేతు అనగానే మనము ఆధ్యాత్మిక చింతన, తర్వాత వైరాగ్యము, ఇవన్నీ చెప్పుకుంటాం కేతు గురించి. కానీ ఇప్పుడు dhanayogalu చెప్పుకుందాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మీరు ఎక్కువ రాహు గురించి చేస్తున్నారు, కేతువు గురించి కూడా చెప్పండి అని. అందుకే ఇది కేతువు గురించి ఎక్కువ చెప్దాం. కేతు ఒక ఛాయాగ్రహము, ఆధ్యాత్మిక చింతన ఇచ్చే గ్రహము. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన, వైరాగ్యము, తర్వాత ఒక నిరాశ, నిస్పృహ, ఇవన్నీ కూడా కేతువే. పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. మరి సడన్ రైజ్, ఒక స్టేటస్, ఒక సెలబ్రిటీ స్టేటస్, ఒక రాజకీయాల్లో ఒక మంచి పదవి, ఇవన్నీ కూడా కేతువే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కేతు మహర్దశలో ఉన్నప్పుడు కేతు కనుక యోగించే స్థానంలో ఉంటే, యోగిస్తుంటే, మీకు ఆ టైంలో ఏమైనా ప్రారంభిస్తే అది లాంగ్ రన్ ఉంటుంది అని చెప్పచ్చు. అది శాస్త్రం. అది తొందరగా అది క్లోజ్ అవ్వదు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేశారు అనుకోకుండా, అప్పుడు కేతు మహర్దశ జరుగుతుంది, మీరు ఆ jatakam చూసుకోలేదు లేదా చూపించుకున్నారు, కేతు యోగిస్తున్నాడని చెప్పారు ఒక జ్యోతిష్యులు మీకు, అందుకని బిజినెస్ స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ లాంగ్ రన్ ఉంటుంది ఎప్పుడు ఆ కేతు యోగించే స్థానంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అదే కేతు ధనయోగాలను ఎలా ఇస్తారు, అది ఇప్పుడు చూద్దాం.
కేతు హెడ్లెస్ ప్లానెట్ అని చెప్తాం, ఆయనకి తల ఉండదు. అందుకే మీకు ఏ గ్రహం ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు, ఆ రాశ్యాధిపతి యొక్క లక్షణాలు, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క లక్షణాలు ఆ కేతు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి కేతువు ధనయోగాలను ఎప్పుడు ఇస్తాడో తెలుసా అండి మీకు? చాలా మంచి పాయింట్స్ ఇప్పుడు వస్తాయి చూడండి. మీకు కేతు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఆయన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు, ఆయన సొంత నక్షత్రాలు ఏంటి? అశ్విని, మఖ, మూల, ఇవి కేతు నక్షత్రాలు. ఆ నక్షత్రాల్లో కేతు ఉన్నా, లేదు మీ జాతక చక్రంలో కనుక లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న మీకు అత్యంత ధనయోగాల్ని ఇచ్చి తీరుతాడు ఆయన. మీ లగ్నాధిపతి ఎవరో చూసుకోండి మీ జాతక చక్రంలో. ఆ లగ్నము ఏ నక్షత్రంలో ఉంటే మీ లగ్నాధిపతి చూడండి, మీ పంచమాధిపతి ఎవరో చూడండి, మీ భాగ్యాధిపతి ఎవరో చూడండి. వాళ్ళ నక్షత్రాలు ఉంటాయి కదా. ఉదాహరణకి మీరు మేష లగ్నంలో పుట్టారు, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు యొక్క నక్షత్రాలు తీసేసుకోవాలి, వెంటనే పక్కన రాసుకోవాలి మీరు. మృగశిర, చిత్త, ధనిష్ట, లేదా మీరు వృషభ లగ్నంలో పుట్టారు, లగ్నాధిపతి శుక్రుడు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ. మిథున లగ్నంలో పుట్టారు, లగ్నాధిపతి బుధుడు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, నోటుకు వచ్చేయాలి, కంఠస్థం వచ్చేయాలి ఇంక అవన్నీ. అలాగా ఏ లగ్నంలో పుడితే ఆ లగ్నాధిపతి, ఆ లగ్నాధిపతి యొక్క నక్షత్రాలు తీసుకుంటాం. మీ పంచమాధిపతి ఎవరు? మేష లగ్నంలో పుట్టినప్పుడు లగ్నాధిపతి కుజుడు కదా, మొత్తం పంచమ భాగ్యాధిపతులు కూడా గురువర్గ్రహాలే వస్తాయి. ఇది మీకు అందరికీ తెలిసిందే. వృషభ లగ్నంలో పుట్టినప్పుడు లగ్నాధిపతి శుక్రుడు, అంటే పంచమాధిపతి భాగ్యాధిపతులు ఖచ్చితంగా శనివర్గ గ్రహాలే అవుతాయి. మిథున లగ్నంలో పుట్టినప్పుడు అంతే, లగ్నాధిపతి బుధుడు కదా, శనివర్గ్రహం, పంచమ భాగ్యాధిపతులు శనివర్గ గ్రహాలే అవుతాయి. ఆ నక్షత్రాలన్నీ పక్కన రాసేసుకోవడమే. ఈ నక్షత్రాల్లో కనుక కేతు ఉన్నట్లయితే మీకు dhanayogalu తథ్యము, dhanayogalu తథ్యము మీరు రాసి పెట్టుకోండి. మొట్టమొదటిగా ఏంటంటే అశ్విని మఖ మూల ఆయన సొంత నక్షత్రాల్లో కనుక ఆయన ఉంటే ఎక్స్ట్రాడినరీ. అలా లేదు, కనీసం ఆయన మీ యొక్క లగ్నాధిపతి నక్షత్రాల్లో కానీ, పంచమాధిపతి యొక్క నక్షత్రాల్లో కానీ, భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్నారేమో చూసుకోండి. ఇలా నేను చెప్పినట్టు కేతు ఉన్నాడు ఆయన, మీకు ఆటోమేటిక్గా dhanayogalu విపరీతంగా ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్, జీవితంలో ఒక ఉన్నత స్థాయి, మీకంటూ ఒక గుర్తింపు, మెయిన్ ఇక్కడ గుర్తింపు అండి. కేతువుతో ఏంటో తెలుసండి, మీకు గుర్తింపునిస్తాడు ఆయన. ఒక స్టేటస్, పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా కేతు బలంగా ఉంటేనే అవుతారండి. కేతువుతో అసలు ఆషామాషి కాదు. తర్వాత ఈ కేతువు ఒక గుర్తింపునిస్తాడు అన్నాం కదా, ఎలాంటి గుర్తింపు అంటే కనుక ఇలాంటి జాతకులు, ఇప్పుడు నేను చెప్పిన జాతకులు మాత్రము చిన్న చిన్న పనులకి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుందాము కాలం గడిపేద్దాము, ఏవో చిన్న చిన్న పనులు చేసుకుందాం కాలం గడిపేద్దాము, ఈ థింకింగ్లో ఉండద్దండి అసలు. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అని ఒక సామెత ఉంటుంది, అది ప్రయత్నించండి. అర్థమైందండి? అంటే ఏంటి, ఎవరికైతే కేతువు ఆయన సొంత నక్షత్రాల్లో ఉన్నా, లేదు లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఉన్నా వాళ్ళు ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ప్రయత్నాలే చెయ్యాలి. చిన్న ప్రయత్నాలు చేసుకుని మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, కాలాన్ని గడిపేయద్దు. కాలం చాలా విలువైంది, కాలము చాలా విలువైంది. ఇది మాత్రం మీరు గమనించుకోండి, అర్థం చేసుకోండి. ఇక్కడ చాలామంది ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, చాలా మంచి క్వశ్చన్స్ అండి, వ్యాలిడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేద్దాం. అయ్యా, ఇప్పుడు ఏదైనా ఒక గ్రహం ఉంటుంది కదా, ఆయన సొంత నక్షత్రం ఉన్నప్పుడు అది పనిచేయదా? ఎందుకు పనిచేయదండి? ఆయన సొంత నక్షత్రంలో ఉంటే అది సేఫ్ జోనే, కానీ పాజిటివ్ నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వదు, ఒక మ్యూట్ అయిపోతుంది అనమాట. సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు, సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మ్యూట్ అయిపోతుంది. మరి మాకు పాజిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయండి అంటే ఆ సొంత నక్షత్రంలో కనుక ఏదైనా గ్రహాన్ని తీసుకోండి, కేతువే కాదు. ఇక్కడ ఉదాహరణకి గురువు ఉన్నారండి, ఆయన సొంత నక్షత్రాలు ఏంటి? పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఆ నక్షత్రంలో ఉన్నారు. ఉపయోగపడ్డా అంటే మీకు మిగతా నక్షత్రాల్లో ఉండే ఫలితాలు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు ఇవ్వవు. మనం మన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటామండి? మనకు నచ్చినట్టు ఉంటాం. అదే బయటికి వెళ్తేనే కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, లేదా డబ్బు సంపాదించడం అంటే ఏంటో తెలుస్తుంది. అలాగ ఒకటి ఇంట్లో కూర్చుని ఏ పని చేయట్లేదు అనుకోండి, వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుందా? లేకపోతే డబ్బు విలువ తెలుస్తుందా? అంటే మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను అంతే కదా. వాళ్ళకి డబ్బు విలువ తెలియాలన్నా బయటికి వెళ్ళాలి, కష్టం విలువ తెలియాలన్నా బయటికి వెళ్ళాలి. అంటే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు ఏంటంటే మ్యూట్ అయిపోతాయి ఆ గ్రహాలు. కానీ ధనయోగాలను ఎప్పుడు ఇస్తాయ్యా అంటే ఈ గ్రహాలు అదే సొంత నక్షత్రంలో కనుక వక్రించి ఉన్నట్లయితే, వక్రించడం అంటే ఏంటి? తీవ్రంగా విపరీతంగా ఇవ్వడము, తీవ్రమైన ఫలితాలు ఇవ్వడము. అది మంచి ఫలితాలు, సొంత నక్షత్రం కదా. చెడు ఫలితాలు ఎప్పుడు ఇచ్చుకో సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు ఒక గ్రహం మామూలుగా ఉంటే మ్యూట్ అయిపోతాయి.
లేదు వక్రించుంటే కనుక విపరీతమైన ధనయోగాలను ఇచ్చేస్తాయి. ఇదొక పాయింట్ నోట్ చేసుకోవాలి మీరు. కాబట్టి మీ జాతక చక్రంలో మీది ఏదైనా గ్రహం సొంత నక్షత్రంలో ఉండి అది వక్రించింది అనుకోండి, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందండి? ఇప్పుడు ఇది ఎలా చెప్పచ్చు మరి? మన సొంత ఇంట్లో మనం ఉన్నాం, కానీ అక్కడ వక్రించుంది కదా, ఒక ఉన్నత కుటుంబంలో పుట్టాం మనం, ఒక స్టార్ కుటుంబంలో గోల్డెన్ స్పూన్లో పుట్టారు. వాళ్ళు ఇంట్లోంచి బయటికి వెళ్ళట్లేదు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? నౌకర్లు తీసుకొస్తారు, పని వాళ్ళు ఉంటారు, ఇల్లంతా నౌకర్లు, వాళ్ళకి మరి అది ధనయోగమే కదా. అదనమాట. వక్రించిన గ్రహము సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు అది విపరీత ధనయోగాన్ని సూచిస్తుంది. అప్పుడు ఆ మ్యూట్ అవ్వదు, ఆ గ్రహం మ్యూట్ ఫలితాలు ఇవ్వదు, ఎప్పుడు సైలెంట్ అవ్వదు, విపరీతమైన ఫలితాలు ఇస్తుంది, చాలా మంచిగా ఇస్తుంది. క్లియర్ అయింది కదా ఈ పాయింట్? సరే, అలాగే కేతు దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ కేతు ఎప్పుడు వక్రించే ఉంటారు కదా, రాహుకేతులు రెండు వక్రించే ఉంటాయి కదండి. కాబట్టి ఆయన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వక్రించిన గ్రహంగానే చెప్పుకుంటాము. లేదు మనము ఇదే కేతువు లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో, భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు కనుక మీకు ఉదాహరణకి జలతత్వ రాసుల్లో కనుక పడినట్లయితే, మీకు ఆ నక్షత్రాలు జలతత్వ రాసుల్లో కనుక పడినట్లయితే అది ఇంకా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, ఇంకా అద్భుతమైన ఫలితాలను ఇచ్చి తీరుతుంది. కేతు ఆ ధనయోగాల్ని, ఆ యోగాల్ని ఇచ్చి తీరుతాడు. మరి జలతత్వ రాసులు కాకుండా ఇంకే రాసుల్లో ఆయన బాగా ఇస్తారండి అంటే అగ్నితత్వ రాసులైనా సరే, అగ్నితత్వ రాసులైనా సరే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కేతు వల్ల. కాబట్టి కేతువు గురించి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు, ఆయన పాజిటివ్గా ఉన్నట్లయితే. అదే నెగిటివ్గా ఉన్నారనుకోండి, ఆ 7 సంవత్సరాల మహర్దశ జరుగుతుంది అనుకోండి నెగిటివ్గా ఉండి, మామూలుగా ఉండదు ఆయనతోటి. ఆయన అసలు ఆయన విశ్వరూపం చూపించేస్తాడు ఆయన. కేతు ఎంత పాజిటివ్గా ఉండి మీకు పదవులను ఇస్తారో, ఎంత పాజిటివ్గా ఉండి సెలబ్రిటీ స్టేటస్లు చేస్తారో, సెలబ్రిటీస్ని చేస్తారో, ఎంత స్టేటస్ని ఇస్తారో, వెళ్ళిపోయేటప్పుడు కూడా అంత ఇబ్బంది పెడతాడు ఆయన. కేతుతో ఆ ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా. అదే కేతు నెగిటివ్గా ఉన్నారనుకోండి, ఇంకా ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆయన విశ్వరూపం చూపిస్తాడు, ఆయన తట్టుకోలేరు. మ్యాక్సిమము ఒక ఇది మా రకం అంటే ఇది అని చూపించేది కేతు ఎక్కువగా. కాబట్టి ఇప్పుడు ఆ ప్రస్తావన నేనేం తీసుకురాను, ఈ దానికి దీనికి సంబంధం లేదు ఈ కంటెంట్కి, అసలు చెప్తున్నాను. అందుకే కేతువుతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
కేతుతో ఎప్పుడూ కూడా మనము మన ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. కేతువుకి భోగాలన్నా లేదా ఒక లగ్జరీ అన్నా ఇవేం నచ్చవు. మీరు లగ్జరీగా ఉండొచ్చు, ఉండొద్దని నేను అన్ను. కానీ కేతువుకి ఎప్పుడు కూడా ఏంటంటే దైవారాధన ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండాలి. తర్వాత నిరాశాజనకంగా మార్చేసేది కూడా కేతువే. ఒక జాతకుడు నిరాశగా ఉంటున్నాడు, ఎప్పుడూ నిరాశగానే గడుస్తుంది వాళ్ళకి రోజు అంటే కేతు పాత్ర ఎక్కువ ఉన్నట్టండి అక్కడ. నెగిటివ్ థాట్స్ చూడండి, చాలామందికి నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ కూడా కారకుడు కేతువే. ఏదో ఒక స్పీడ్ డెసిషన్స్ తీసుకోవడము, నోరు జారి మాట్లాడడము, ఎప్పుడు చెడు మాటలు మాట్లాడుతూ ఉండడము, అవతల వాళ్ళని విమర్శిస్తూ ఉండడము, అవతల వాళ్ళు ఎదుగుదలను చూడలేకపోవడము. కేతు అదే చేస్తాడు. అవతల వాళ్ళు ఎదుగుతున్నారనుకోండి, వీళ్ళు చూడలేరు. కేతు నెగిటివ్గా ఉన్నప్పుడు ఉండే లక్షణాలు ఇవి. అదే కేతు పాజిటివ్గా ఉన్నాడు అనుకోండి, మీకు అసలు దేనికి భయపడక్కర్లేదు. మీ జాతక చక్రంలో ఇప్పుడు కేతు నెగిటివ్గా ఉన్నాడో పాజిటివ్గా ఉన్నాడో నేను చెప్పిన బట్టి చూసుకోండి. నెగిటివ్గా ఉన్నట్లయితే మాత్రం మీరు కంపల్సరీ remedies చేసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి. ఏంటయ్యా పరిహారాలు అంటే కనుక మీరు యథాశక్తిగా ఇది ఈ వారంలో 2 రోజులు చేయండి నేను చెప్పే పరిహారం. ఒకటి బుధవారము, ఒకటి ఆదివారం. బుధవారం ఏం చెయ్యాలి అంటే కనుక ఒక గణపతి ఆలయానికి వెళ్ళండి. గణపతి ఆలయంలో మీరు తెల్ల జిల్లేడు పువ్వులు అని ఉంటాయి. ఒక 21 తెల్ల జిల్లేడు పువ్వులు, 21 తెల్ల జిల్లేడు పువ్వులు మాల కింద చేసి స్వామివారికి 16 ప్రదక్షిణలు చేసి సమర్పించండి. ఇది బుధవారం చేసుకోండి, సింపుల్. ఆదివారం రండి. ఆదివారం నవగ్రహాల దగ్గరికి వెళ్ళి 27 ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుని మీరు సరాసరి ఇంటికి వచ్చేసేయండి. చాలా సింపుల్ పరిహారాలు రెండు. ఇలాగ బుధవారము, ఇలా ఆదివారం. బుధవారాలు ఎన్ని చెయ్యాలండి అంటే 16 బుధవారాలు చెయ్యండి. ఆదివారాలు ఎన్ని చెయ్యాలండి అంటే కనుక 7 ఆదివారాలు చెయ్యాలి. అర్థమైందండి? స్త్రీలకైతే ఆదివారాలు చేస్తున్నప్పుడు గ్యాప్లు రావచ్చు, పురుషులకి 7 వారాలు కూడా గ్యాప్ రాకూడదు. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలి. ఆదివారాలు మాత్రం. ఇక్కడ బుధవారాలు పర్వాలేదు. ఏమండి, ఇలా చేసుకుంటూ ఉండడం వలన కేతు యొక్క నెగిటివిటీ నుంచి బయటపడిపోతారు మీరు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.